Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం ఏడో భాగాన్ని వినేద్దాం. వాళ్ళ బాస్ చెప్పినట్టుగానే 4 డేస్ తర్వాత హైదరాబాద్లో ల్యాండ్ అవుతాడు. ధనంజయే స్వయంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకుని గెస్ట్ హౌస్కి తీసుకొస్తాడు. అతను రావడంతోనే ఇప్పటి వరకు ఏమేం చేశావో చెప్పు ధను, ఒక్కటి అబద్ధం చెప్పినా ప్రాణాలతో ఉండవు తెలుసు కదా అని కూల్గా అడుగుతాడు. ధనంజయ్ భయంగా తలూపి ఇప్పటి వరకు చేసింది ఒక్కడు కూడా పొల్లిపోకుండా చెప్తాడు. ధను, ఫైనల్గా అడుగుతున్నాను, ఆలోచించుకొని అన్ని నిజాలే చెప్పు. నీకై నువ్వు ఒప్పుకుంటే ప్రాణాలతో ఉంటావు, లేదంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా నీకు అని సైడ్ స్మైల్ ఇచ్చి కన్నింగ్ లుక్తో అడుగుతాడు. వాళ్ళ బాస్ అన్ని నిజాలు తెలుసుకుని వచ్చాడని అర్థమై శశిని ఆర్యనే తప్పించాడని, బెంగళూరులో జాబ్ మానేశాడని, ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదని భయపడుతూ చెప్తాడు. ఒక్క ఉదుటిన లేచి ధనంజయ్ని తన్ని అతని కింద పడగానే గుండెల మీద కాలు పెట్టి చేతిలో గన్ పట్టుకుని ఏం చేసి, ఎంత ధైర్యం ఉంటే ఈ మురుగేశ్వరన్నికే అబద్ధం చెప్తావా కంగుమంటున్న గొంతుతో అడుగుతాడు. అప్పటి వరకు భయంతో బిగుసుకుపోయిన శ్యామల పరుగున వెళ్ళి మురుగేశ్వరుని కాళ్ళ మీద పడి తెలియక తప్పు చేశాడు, క్షమించండి అని కన్నీళ్లతో వేడుకుంటుంది. ఇంకొక వైపు ధనంజయ్ కూడా, నా పిల్లలకి ఏమీ తెలియదు సార్, అందుకని వాళ్ళ పేరు మధ్యలోకి తీసుకొని రాలేదు, అంతేకాని మీకు చెప్పకూడదని కాదు సార్ అని బ్రతిమలాడతాడు. నువ్వు నాకు ఎంతో నమ్మకంగా ఉన్నావన్న ఒక్క రీజన్తో వదిలేస్తున్నాను అని ధనంజయ్ని వదిలి పక్కన స్వింగ్ చైర్లో కూర్చుంటాడు. ధనంజయ్ని కష్టంగా లేపి మంచినీళ్ళు తాగించి తను కొంచెం కుదురుకున్నాక తనని వదిలి పక్కనే నించుని ఉంటుంది శ్యామల. ధనంజయ్ కొంచెం తేరుకొని, సార్ తనని ఇప్పుడు ఎక్కడ వెతకాలి అని అడుగుతాడు. ఎక్కడా వెతకక్కర్లేదు, దాని గమ్యం అది చేరుకొని ఆనందంగా ఉంది. 2 రోజుల తర్వాత దాని పుట్టినరోజు వస్తుంది కదా, అప్పుడు అందరం వెళ్ళి విష్ చేసి దాన్ని తీసుకొద్దాం అని నవ్వుతూ చెప్పి తన రూమ్కి వెళ్తాడు. అతను వెళ్ళాక శ్యామల ధనంజయ్ దగ్గరికి వచ్చి, పిల్లలు క్షేమంగానే ఉన్నారని చెప్పారు కదా, ఇప్పుడేంటి వాళ్ళు బెంగళూరులో లేరని చెప్తున్నారు, ఎక్కడున్నారు పిల్లలిద్దరూ అని కోపంగా అడుగుతుంది. ప్రస్తుతానికి నాకు తెలీదు, తెలిసినా బాస్ చెప్పరు, వాళ్ళ గురించి తెలుసుకోవాలంటే 2 రోజులు మనం వెయిట్ చేయక తప్పదు అని భారంగా చెప్పి వెనక్కి వాలుతాడు. ఏమీ చేయలేని శ్యామల పిల్లల గురించి ఆలోచిస్తూ మదన పడుతుంది. శశి మళ్ళీ ఒకసారి ఉమా గారింటికి వెళ్ళి అభి గారు ఒప్పుకున్నారు, మీరందరూ హ్యాపీగా వచ్చేయచ్చు, టెన్షన్ పడకుండా అని చెప్తుంది. ఉమాగారు ఆనంద బాష్పాలతో శశి నుదుటిన ముద్దు పెట్టి, నాకు తెలుసు శశి, నువ్వు అనుకున్నది సాధిస్తావని అంటూ సంతోషపడిపోతుంది. చిరునవ్వు నవ్వి, ఇంక నేను వెళ్తానత్తమ్మా, తొందరగా వచ్చేయండి అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. బయట వాళ్ళు ఎవరూ లేకుండా ఓన్లీ ఇంట్లో వాళ్ళ మధ్య మాత్రమే కాబట్టి మిగతా ఏర్పాట్లు మామూలుగానే ఉంటాయి. ఒక్క గార్డెన్ మాత్రమే ఇంకా కొంచెం మెరుగులు దిద్ది ఇంకా అందంగా మారుస్తారు. టైం అవుతుందని అందరూ రెడీ అవటానికి వెళ్తూ ఉంటే అభి శశిని ఆపి తనతో తెచ్చిన పాకెట్ ఒకటి శశికి ఇచ్చి ఇందులో ఉన్న శారీని కట్టుకుని మన రూమ్కి రా అని చెప్పి వెళ్తాడు. ఇందు అను శశిని ఆట పట్టిస్తూ ఉంటే నవ్వుతూ శారీ కట్టుకుని అభి దగ్గరికి వెళ్తుంది. అప్పటికే రెడీ అయిన అభి శశి రావడంతో తనని డ్రెస్సింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి ఇంకో బాక్స్ తన ముందు పెట్టి ఇందులో ఉన్న మ్యాచింగ్ సెట్ వేసుకుని రెడీ అవ్వు అని తనెళ్ళి బెడ్ మీద కూర్చుంటాడు. బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న డైమండ్ సెట్ని చూసి కళ్ళు పెద్దవి చేసుకుని వెనక్కి తిరిగి, అభి గారు ఇది డైమండ్ సెట్ అంటుంది. హా అవును, అందుకే కదా వేసుకోమన్నది అంటాడు నవ్వుతూ. వద్దండి, ఇంత ఖరీదైంది నేను వేసుకోలేను, ఇలానే వస్తాను. అభి సైలెంట్గా లేచి వచ్చి శశి చేతిలో బాక్స్ తీసుకుని తనే స్వయంగా రెడీ చేయాలని వస్తాడు. శశి వద్దండి అని ఆపుతూ ఉంటే నా కోసం పెట్టుకో ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసేసరికి సైలెంట్ అవుతుంది. అన్నీ పెట్టేసి లేచి నించోమని చివరిగా నడుముకి వడ్డానం పెట్టి ఒక్కసారి పైనుంచి కిందికి చూసి పర్ఫెక్ట్ అని నవ్వి ఇప్పుడు వెళ్దాంరా కిందికి అని తీసుకెళ్తాడు. శశికి ఈ అలంకరణ అంతా నచ్చకపోయినా అభి కోసం సైలెంట్గా ఉంటుంది. అప్పటికే అందరూ రెడీ అయి వీళ్ళ కోసమే హాల్లో వెయిట్ చేస్తుంటారు, ఇంక్లూడింగ్ అభి, గౌతమ్ ఫ్యామిలీ కూడా. ఒకరి చేయి ఒకరు అభి శశిని అందరూ అలా చూస్తుండిపోతారు. Yellow and pink colour combination Kanchi పట్టు చీర, పింక్ బ్లౌజ్, పాపిడి బిళ్ళ, చెవులకి జుంకాలు, ముక్కుకి చిన్న డైమండ్ ముక్కుర, మెడలో డైమండ్ హారం, చేతులకి అటు ఇటు డైమండ్ బ్యాంగిల్స్, వాటి మధ్యలో మ్యాచింగ్ మట్టి గాజులు, సన్ని డైమండ్ హిప్ చైన్. తన అందం వీటితో ఇంకా మెరిసిపోతూ మహాలక్ష్మిలా కనిపిస్తుంది. అభి ఏమీ తక్కువ కాదు అన్నట్టు పింక్ అండ్ గోల్డ్ షేర్వాణీలో ఒక చేతికి బ్రాస్లెట్, ఇంకో చేతికి రోలెక్స్ వాచ్ పెట్టుకుని జిమ్ చేసి మెయింటైన్ చేస్తున్న బాడీతో, యాటిట్యూడ్ లుక్తో శశికి ఏమీ తక్కువ కాదన్నట్టు రెడీ అయి ఉంటాడు. ఇద్దరూ కిందికి రాగానే అభి వాళ్ళ అమ్మ నాన్న వైపు ఒకసారి చూసి, శశి వెళ్దామా గార్డెన్లోకి అంటాడు. శశి అందరి వైపు చూసి సైగ చేసి అభితో పాటు కదులుతుంది. గార్డెన్లో డెకరేట్ చేస్తున్న ప్లేస్ తప్పించి మిగతా అంతా లైట్స్ ఆన్లో ఉంటాయి. శశి అభిని గార్డెన్లో ఒక సైడ్కున్న మామిడి చెట్టు దగ్గరికి తీసుకెళ్తుంది. వీళ్ళు అక్కడికి వెళ్ళాక గౌ రిమోట్ సాయంతో లైట్స్ వెలిగేలా చేస్తాడు. అప్పటి వరకు చీకటిగా ఉన్న ప్లేస్ మొత్తం ఒక్కసారిగా కలర్ఫుల్ లైట్స్తో వెలిగిపోతుంది. మామిడి చెట్టు కింద అభి చిన్నప్పటి ఫోటోలు, వాళ్ళ అత్త మామతో తీయించుకున్నవి, పేరెంట్స్తో గౌతమ్ ఇంకా శైలు అండ్ అమ్ము, యశోదమ్మ అందరి ఫొటోస్ థ్రెడ్స్కి లైటింగ్ అరేంజ్ చేసి హ్యాంగ్ చేసుంటాయి. చెట్టు చుట్టూ సిమెంట్ దిమ్మె ఉంటుంది, దానిపైన కేక్ని అరేంజ్ చేసుంటుంది. చిన్నప్పటి నుంచి అభికి ఆ ప్లేస్ అంటే చాలా ఇష్టమని యశోదమ్మ చెప్పుంటుంది. సో అక్కడే కేక్ కటింగ్ అరేంజ్ చేసుంటుంది.
అభి ఆ ఫొటోస్, ఆ అరేంజ్మెంట్స్ అవన్నీ చూసి శశిని హగ్ చేసుకుని thank you, thank you so much Ammu అని ఎమోషనల్ అయిపోతాడు. అభి హ్యాపీనెస్లో అమ్ము అని పిలుస్తున్నాడని ఎవరూ పెద్దగా పట్టించుకోరు. అభి తన్ని వదిలి తన భుజం చుట్టూ చెయ్యేసి అందరి వైపు ఒకసారి చూసి, తిను అమ్ము, అంజలి అత్త విక్రమ్ మామ కూతురు అని అందరి వైపు చూసి నవ్వుతూ చెప్తాడు. గౌతమ్కి యశోదమ్మకి ఆల్రెడీ తెలుసు కాబట్టి వాళ్ళు పెద్దగా రియాక్ట్ అవ్వరు. శశి అయితే షాక్ అవుతుంది అభి మాటకి. ఆర్య అను ఇద్దరికి చెప్పలేని బాధ వేస్తుంది శశి వాళ్ళ అక్క కాదు అనగానే. మెల్లగా ఒక్కొక్కరు తేరుకొని అందరూ శశిని చుట్టుముట్టేస్తారు. నువ్వు అంజు కూతురువా, నా అంజు కూతురువా అని కన్నీళ్లు పెట్టుకుంటూ దగ్గరకు తీసుకుంటారు యశోధర్ గారు. అలా అందరూ శశి చుట్టూ చేరి తనని ఉక్కిరి బిక్కిరి చేసేస్తారు. కాసేపటికి శశి అందరినీ వదిలి అభి దగ్గరకు వచ్చి కన్నీళ్లతో, నేను మీరంటున్న అమ్మునా అంటే మా అమ్మ నాన్న అని అక్కడ హ్యాంగ్ చేస్తున్న అంజలి విక్రమ్ గారి ఫోటో తెచ్చి వీళ్ళేనా అని అడుగుతుంది. అభి తన కన్నీళ్లను తుడిచి నుదుటి మీద ముద్దు పెట్టి, ఇదే నిజం, నువ్వు వీళ్ళ కూతురివి, నా అత్త మామ కూతురివి అని హ్యాపీ టీయర్స్తో హగ్ చేసుకుని, నిన్ను మొదటిసారి చూసినప్పుడే నాకు అనుమానం వచ్చింది, నీ కళ్ళు అచ్చం అత్త కళ్ళులాగే ఉండి తన్ని గుర్తు చేశాయి నాకు. తర్వాత రోజు నువ్వు నీ గురించి చెప్పిన డీటెయిల్స్తో నా అనుమానం బలపడి ఆ రోజు నుంచి ఎంక్వైరీ చేస్తే 2 రోజుల క్రితమే కన్ఫర్మ్ అయింది. అప్పుడే చెప్పేద్దామనుకున్నాను, కానీ ఇద్దరి పుట్టినరోజు ఒకే రోజు కాబట్టి ఈ రోజే చెప్పి సర్ప్రైజ్ చేద్దామని సైలెంట్ అయ్యా అంటాడు. శశి తేరుకొని ఆర్య అను వైపు చూసేసరికి వాళ్ళిద్దరూ బాధగా తన వైపే చూస్తూ ఉంటారు. వాళ్ళిద్దరినీ దగ్గరికి రమ్మని, నేను ఎవరి కూతురునైనా మీరు మాత్రం నా చెల్లి తమ్ముడే అని వాళ్ళని పట్టుకుని ఏడుస్తుంది. వాళ్ళిద్దరూ కూడా ఏడుస్తూ నువ్వు ఎప్పటికీ మా అక్కవే అని గట్టిగా పట్టుకుంటారు. అభి వాళ్ళ దగ్గరకు వచ్చి, మీ ముగ్గురు ఎప్పటికీ అక్క తమ్ముడు అక్క చెల్లినే, ఇప్పటి వరకు ఎలా ఉన్నారో ఇక మీదట కూడా అలాగే ఉండాలి, కాదు అని డిఫరెన్స్ చూపించారంటే నా సంగతి తెలుసుగా అని నవ్వుతూ పంచిస్తాడు ఆర్యకి. ఆ మాటకి తేరుకొని, హా మేము ఎప్పటికీ ఇలానే ఉంటాం బావా అని ఆర్య అను సైడ్ హగ్ చేస్తారు అభికి. నీకు తెలిస్తే మాకన్నా చెప్పొచ్చు కదా అభి, అంతకాని వాళ్ళమయ్యావా అని బాధగా అడుగుతారు ఉమాగారు. అభి శశిని వదిలి తన చేయి పట్టుకొని, మీకు తనే అంజలి అత్త కూతురని చెప్తే తనని కూడా నాకు దూరం చేసేదానికా? మేమెందుకు దూరం చేస్తాం అభి, తను నీకు అత్త కూతురైతే నాకు చెల్లెలు కూతురు అని కోపంగా అంటారు యశోధర్ గారు. ఆ చెల్లె ప్రాణాల మీదకి వచ్చింది, కొంచెం చోటిచ్చి కాపాడండి అంటే నిర్దాక్షిణ్యంగా వదిలేశారు కదా.
అభి, అప్పటి సిచ్యువేషన్ నీకు తెలియదు, నువ్వు చిన్న పిల్లాడివి అప్పుడు. ఇప్పుడు మొత్తం చెప్తాను విను, విని తర్వాత నువ్వేం చేయాలనుకుంటున్నావో అదే చెయ్యి అని చెప్తారు యశోధర్ గారు. ఇంతలో మురుగేశ్వరన్, ధనంజయ్, శ్యామల అలాగే వాళ్ళ చెంచాలందరూ కలిసి ఒక 40 మంది గార్డెన్లోకి వస్తారు. మురుగేశ్వరన్ చూసిన యశోధర్ షాక్ అయి, వీడెక్కడికి ఎందుకు వచ్చాడు, శశి కోసమా అని మనసులో అనుకుని భయపడుతుంటాడు. అక్కడ ధనంజయ్ని శ్యామలాని చూసిన ఆర్య, అను కూడా షాక్ అయి ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఫ్యామిలీ మొత్తం ఒకే దగ్గర ఉండి నాకు పని తప్పించారు, ఏం యశోధర్ బాగున్నావా అని కన్నింగ్ స్మైల్తో అడుగుతాడు. నువ్విక్కడికి ఎందుకు వచ్చావు, నీకు మాకు ఏం సంబంధం లేదు కదా అని కోపంగా అడుగుతారు యశోధర్ గారు. ఉంది కదా, ఇదిగో ఈ పిల్ల నా ఇంటి పిల్ల కదా, అందుకే తీసుకుపోదామని వచ్చా. ఓ మురుగు, కొంచెం తట్టుకో, నువ్వు తీసుకుపోతాననగానే రా తీసుకుపో అని పంపించేస్తా అనుకున్నావా? అప్పటి వరకు సైలెంట్గా ఉన్న అభి అంటాడు. కుర్ర కుంకవి, నలుగురిని కొట్టి బెదిరించే మీ అత్త కూతుర్ని కనిపెట్టడం అంత ఈజీ అనుకున్నావా? ఈ మురుగేశ్వరునికి ఎదురు నిలబడ్డం. అభి, నీకు ఈ మురుగేశ్వర్ ముందే తెలుసా అని అడుగుతాడు యశోధర్ గారు. హా తెలుసు, వీడి పుట్టు పూర్వత్రాలన్నీ నాకు తెలుసు. శశి గురించి తెలియక ముందు నుంచే వీడి పతనాన్ని కోరుతూ వస్తున్నా. వీడివి 4 ఫ్యాక్టరీలు క్లోజ్ అయ్యేలా చేశా. ఇంకా ఈ భూమి మీద లేకుండా చేయడమే నాకు మిగిలిన పని అని నవ్వుతూ చెప్తాడు. మురుగేశ్వర్ షాక్ అయి, ఆ ఫ్యాక్టరీలు సీజ్ అవ్వడానికి కారణం నువ్వా అని అడుగుతాడు. హా మా బావే, నీకింకా డౌట్ ఉంటే చెక్ చేసుకో. దాని వెనక సూత్రధారి మా బావైతే తను చెప్పినట్టు ఆచరించి నీ సామ్రాజ్యాన్ని కూలుస్తూ వచ్చింది నేను అంటాడు గౌతమ్. అసలు అక్కడ వాళ్ళు మాట్లాడేది ఎవరికీ సరిగా అర్థం కాకపోయేసరికి యశోధర్ గారు, సురేష్ గారు, అసలు మీరిద్దరు ఏం చేశారు, వాడి గురించి మీకెలా తెలుసు అని కోపంగా అడుగుతాడు. అప్పటికే కోపంతో ఊగిపోతున్న మురుగేశ్వర్ గన్ తీసి అభికి ఏం చేసి, నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక ఇన్ని రోజులు బ్రతికున్నావు, ఈ రోజు నిన్ను చంపి నీ శవం మీద నుంచే దాన్ని ఈడ్చుకెళ్ళిపోతే నా పేరు మురుగేశ్వరనే కాదు అని చెప్తాడు. అభి, గౌ ఇద్దరు కళ్ళల్లో నీళ్లు వచ్చేలా నవ్వుతారు. కాసేపటికి అభి తేరుకొని, నువ్వు నన్ను చంపుతావా? What a joke, ఇప్పటి వరకు వినలేదే ఇలాంటి జోకు, ఏరా గౌ అని అనేసరికి, ఆ బావా నేను వినలా అంటాడు. ఏంట్రా నేను ఇంత సీరియస్గా చెప్తుంటే మీకు కామెడీగా ఉందా అని ట్రిగర్ని ప్రెస్ చేసే గ్యాప్లో అభి ఇచ్చిన పంచిని ఆ గన్ వెళ్ళి దూరంగా పడుతుంది. మురుగేష్ సాయిగా చేసే కలికి కొంతమంది ముందుకు వచ్చి అభి గౌ మీదకి అటాక్ చేస్తారు. మిగిలిన సగం మంది ఆ వచ్చిన వాళ్ళ మీదకి రివర్స్ అయి వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకుంటూ ఉంటారు. అక్కడేం జరుగుతుందో అర్థం అవ్వక మురుగేష్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు.
ఏంటి మురుగు, షాక్ అయ్యావా? మా బావ ప్లాన్ ఎలా ఉంది, అదిరిపోయింది కదా నవ్వుతూ అడుగుతాడు గౌతమ్. అప్పటి వరకు వాళ్ళని తక్కువ అంచనా వేసిన మురుగేష్ వచ్చిన పని ఇంపార్టెంట్ అని తన మనుషులు నలుగురిని శశిని తీసుకురమ్మని పంపుతాడు. వాళ్ళు శశి దగ్గర కూడా వెళ్ళక ముందే బాడీలో అన్ని పార్ట్స్ డ్యామేజ్ చేస్తారు అభి, గౌతమ్. మురుగేష్కి వెంటనే ఐడియా తట్టి వాళ్ళని డైవర్ట్ చేసి అనుని పట్టుకుని తన మెడ మీద నైఫ్ పెట్టి, శశి మర్యాదగా నాతో రా, లేదంటే నీ చెల్లి కాని చెల్లి చస్తుంది ఈరోజు అంటాడు. ఆ మాటతో అటు అభి, గౌ, ఆర్య ముగ్గురు తన వైపు వస్తుండేసరికి అక్కడే ఆగండి లేదంటే అని చాకుని ఇంకొంచెం మెడ దగ్గరగా తీసుకెళ్తాడు. ధనంజయ్, శ్యామల ఇద్దరు మురుగేష్ దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడతారు తమ కూతుర్ని వదిలేయమని. వాళ్ళని పక్కకి తోసేసి, నాకిప్పుడు ఆ పిల్ల ఇంపార్టెంట్, అడ్డుగా ఎవరొచ్చినా చంపైనా తీసుకుపోతాను అని అరుస్తాడు. దాంతో శశి భయపడిపోయి ఏడుస్తూ, నేను మీతో వస్తాను, తన్ని వదిలేయండి అని ముందుకు వస్తుంది. అభి తన చేయి పట్టి ఆపేసరికి, అభి గారు ప్లీజ్, అక్కడ ఉండేది నా చెల్లి, నన్ను ఆపొద్దు అని అడుగుతుంది. అభి 2 క్షణాలు ఆలోచించి శశిని హగ్ చేసుకుని, వెళ్ళు, నేను వస్తా నీకోసం అని తనని వదులుతాడు. అభి ఏం చేస్తున్నావు అని ఫ్యామిలీ మొత్తం ఆందోళనగా అడుగుతారు. వాళ్ళందరి వైపు ఆగమని చేయి చూపించి మురుగేష్ కళ్ళు చూసి, నా ప్రాణాన్ని తీసుకెళ్తున్నావు, తనకేమన్నా జరిగిన మరుక్షణం నీకు చావంటే ఏంటో చూపిస్తా అని వార్నింగ్ టోన్లో చెప్తాడు. మురుగేష్ ఒక నవ్వు నవ్వి శశి రాగానే తనని రమ్మని అనుని ముందుకు లాక్కెళ్తూ ధనంజయ్ని శ్యామలని కూడా తనతో రమ్మని బెదిరించి కారు దగ్గరికి తీసుకెళ్లి అందరూ కూర్చున్నాక డ్రైవర్ని నేరుగా తన ఊరికి తీసుకెళ్ళమంటాడు. తనతోనే ఉన్న అక్కని హగ్ చేసుకుని అను ఏడుస్తూ ఉంటుంది. ధనంజయ్, శ్యామల అనుని పిలిచేసరికి వాళ్ళ వైపు చూసి, అక్క నాకు అతనికన్నా వీళ్ళని చూస్తే భయం, అసహ్యం వేస్తుంది, నాతో మాట్లాడదని చెప్పు అని శశిని అంటుకుపోయి కూర్చొని ఉంటుంది. శశి వాళ్ళతో ఏం మాట్లాడకుండా, అసలు ఈయన ఎవరు, నన్నెందుకు తీసుకెళ్తున్నాడు, నాతో ఏం అవసరం, అబ్బి గారు అంత స్ట్రాంగ్గా మళ్ళీ వస్తానని చెప్పారే, అంటే మళ్ళీ వస్తారా, ఇప్పుడు ఇతను నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నాడు, ఇలా రకరకాల ఆలోచనలతో సతమతమవుతుంది. ఇప్పుడు సంతోషమా అభి నీకు? నా చెల్లి కూతురని తెలిసినంతసేపు పట్టలేదు, తీసుకెళ్లి వాడికి అప్పగించేశావు, వాడిప్పుడు తనని ప్రాణాలతో వదులుతాడా అని కోపంగా అడుగుతాడు యశోధర్ గారు. అభి ఒక చిన్న చిరునవ్వు నవ్వి, శశి ప్రాణాలకి ప్రమాదం అంటే నేనెలా పంపుతాననుకున్నారు అని అడుగుతాడు. అర్థం కాకుండా చూస్తున్న ఫ్యామిలీతో, వాడికి శశి ప్రాణం కాదు కావాల్సింది, శశికి పుట్టబోయే బిడ్డ అని చెప్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.